మ్యామ్, అదర్స్తో కంపేర్ చేసుకుంటే ఫర్టీ నైన్లో బేసిక్గా ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంది కదా మ్యామ్, దానికి రీజన్ ఏమై ఉండొచ్చు? సో మన వర్క్ కానీ మన స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం కానీ.
సో ఒకటి ఏంటంటే యూజువల్లీ మనకి యూనివర్స్లోనే సక్సెస్ రేట్స్ వచ్చేసి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్కడికి వెళ్ళినా కూడా. బట్ ఫర్టీ నైన్లో మనం రీసెంట్గా అంటే అడ్వాన్స్ టెక్నాలజీస్ యూజువల్లీ మనకి ఏంటి అంటే ఫర్టీ నైన్ ప్రతి ఆల్మోస్ట్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి కొత్త కొత్త టెక్నిక్స్ అనేటివి ఇన్స్టిల్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ ఇయర్లోనే చూసుకున్నట్టయితే మనకి జిల్ట్రిక్స్ method, R I witness system, Andromax care ఇవన్నీ కూడా మల్టిపుల్ టెక్నాలజీస్ అనేటివి అడ్వాన్స్డ్గా వచ్చాయి. అండ్ ఇప్పుడు కంపేర్ టు ప్రీవియస్ ఒక టూ ఇయర్స్ బ్యాక్తో కంపేర్ చేస్తే మన ఫర్టీ నైన్ సెంటర్దే కంపేర్ చేసుకుంటే మనకు ప్రీవియస్గా success rates around fifty eight sixty అట్లా ఉండేది. బట్ ఈ సిక్స్ మంత్స్ నుంచి మనకు ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా టచ్ అవుతుంది సక్సెస్. ఎందుకంటే because of advance technologies. So మెయిన్గా ఏంటి అంటే ఇప్పుడు ఇదివరకు స్పర్మ్ సెలెక్షన్ టెక్నిక్స్లో అంత అడ్వాన్స్డ్ మెథడ్స్ లేకపోతుండే. సో ఇప్పుడు మనకి ఏంటి అంటే పేషెంట్కి ఒక ఐవీఎఫ్ ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయింది అనేది ఫస్ట్ బ్రీఫ్గా అనలైజ్ చేసుకుంటాం. మనం సెకండ్ సైకిల్కి వెళ్ళే ముందు వాళ్ళకి ఎగ్ క్వాలిటీ ప్రాబ్లమా లేదంటే స్పర్మ్ క్వాలిటీ ప్రాబ్లమ్ అనేది చెక్ చేసుకున్నాక స్పర్మ్ ఇన్ కేస్ ఏమైనా ఇష్యూ ఉందనుకోండి వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ కోర్స్ ఇచ్చాకనే మనం వాళ్ళకి ఐవీఎఫ్ అనేది ప్లానింగ్ చేస్తాం. అలాగే ఐవీఎఫ్లో ఎగ్ కలెక్షన్ తర్వాత కూడా స్పర్మ్ సెలెక్షన్లో డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయన్నమాట. సో కొన్ని టెక్నిక్స్ వల్ల ఏంటి అంటే స్పర్మ్ సెలెక్షన్ చేసేటప్పుడు డిఎన్ఏ డ్యామేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏం జరుగుతుంది, మనకి డే త్రీ నుంచి డే ఫైవ్కి వెళ్ళే బేబీస్ ఏవైతే ఉన్నాయో సో అలాంటివి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో అల్టిమేట్గా మనకి బేబీ డిఎన్ఏ హెల్దీగా ఉంటే మనకి pregnancy ఛాన్సెస్ అనేటివి కూడా చాలా బెటర్గా ఉంటాయి. సో మోస్ట్లీ ఈ బేసిక్గా advance technologies and proper case diagnosis and వాళ్ళకి ఏది యాప్ట్ అనేది మనం డిసైడ్ చేయడం వల్లనే మనకి సక్సెస్ రేట్స్ అనేటివి ఇంక్రీజ్ అయ్యాయి.
సో మ్యామ్, లైక్ గ్యామెట్స్తో వర్క్ చేస్తాం కదా మ్యామ్, సో అవి మిస్ మ్యాచ్ అవ్వకుండా కానీ, సో ఇలాంటివి జరగకుండా మనకి ఫెర్టీ నైన్లో ఎలాంటి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ యూస్ చేస్తున్నారు?
సో ఆర్ఐ విట్నెస్ అని చెప్పాను కదా. సో ఆర్ఐ విట్నెస్ అంటే ఏంటి అంటే పేషెంట్కి ఒక కార్డ్ ఇస్తారు. సో ఆ కార్డ్ ఏంటి అంటే వాళ్ళకి పికప్ చేసేటప్పుడు సపోజ్ వైఫ్ని లోపలికి తీసుకున్నాం, సో వాళ్ళ పికప్ చేస్తున్నాం, పికప్ చేసేటప్పుడు ఆ కార్డ్ని ఇన్స్టాల్ చేస్తారు. అదేంటి అంటే ఒక బార్ కోడ్ ఉంటుంది అనమాట. సో అది సిస్టమ్ టేక్ ఓవర్ చేసుకుంటుంది. సో మనం ఆ పికప్ స్టార్ట్ అయిన వెంటనే అది సిస్టంలో యాక్టివేట్ అవుతుంది అనమాట. సో తన ఎగ్స్ కలెక్ట్ చేస్తాం అండ్ అలాగే at the same time husband కూడా సెమెన్ అనాలిసిస్ ఇస్తారు. అండ్ మనం ఇక్సీ చేసేటప్పుడు అంటే స్పర్మ్ని ఎగ్ని మిక్స్ చేసేటప్పుడు మనకేమవుతుంది, సో సేమ్ రెండు మిక్స్ చేస్తాం కదా, అవన్నీ రికార్డ్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ టైం మనకి ఆ బేబీని వాళ్ళకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి ప్లాన్ చేస్తాం. సో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్లాన్ చేసేటప్పుడు సేమ్ కార్డ్ని మనకి మళ్ళీ యూజ్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ సపోజ్ కొంతమంది కపుల్ సేమ్ నేమ్స్ ఉంటాయి, ఓకేనా. సో సేమ్ నేమ్స్ ఉన్నప్పుడు ఈ కార్డ్ తీసుకెళ్ళి ఆ కార్డులో పెట్ట పెట్టామనుకోండి, ఎర్రర్ కోడ్ అని చూపిస్తుంది, అంటే గ్యామెట్స్ అనేటివి మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పేసి. సో వెంటనే మళ్ళీ వెరిఫై చేసుకొని మళ్ళీ సేమ్ పేషెంట్ సేమ్ హస్బెండ్ అనేది మ్యాచ్ చేసుకొని మళ్ళీ మనం బేబీస్ని ఇన్సర్ట్ చేసుకోవచ్చు. And that is proper documentation. ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉంటుంది, ఫార్టీ నైన్లో ఇంత సక్సెస్ అవుతుంది, ఫార్టీ నైనే కాదు అన్ని సెంటర్స్లో ఇంత సక్సెస్ ఉన్నప్పుడు కౌంట్ తక్కువ ఉన్నా కూడా వీళ్ళు అవుట్ సైడ్ గ్యామెట్స్ యూజ్ చేయడం వల్లనే సక్సెస్ రేట్స్ అనేటివి ఇంక్రీజ్ అవుతున్నాయి అనే ఒక డౌట్ ఉంటుంది చాలా మంది కపుల్స్కి. సో ఈ డౌట్స్ అన్నీ ఎరేజ్ చేయడానికి మనకి మెయిన్గా ఆర్ఏ ఫిట్నెస్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది.